హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మల్టీగ్రెయిన్ మిల్లెట్ జావని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ జావని డైలీ రొటీన్లో తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. ఈ జావని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా మిక్సీ జార్లోకి మల్టీగ్రెయిన్ మిల్లెట్స్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మూడు రకాల మిల్లెట్స్ తీసుకున్నాను. రాగులు, జొన్నలు, అలాగే సజ్జలు. వీటిని ముందుగానే నీట్గా క్లీన్ చేసి రాళ్ళు లేకుండా గాలించి ఎండలో ఎండపెట్టి తీసుకున్నానండి. ఒకేసారి పౌడర్ చేయకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. అలా అని మరీ మెత్తగా పొడి చేయొద్దు, లైట్గా బరక ఉండే విధంగా మిక్సీ పట్టుకోవాలి. అంటే సూజీ రవ్వ ఉంటుంది కదండి, అలా బరక ఉండేటట్లుగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టినా జావ అంత టేస్ట్ ఉండదు కాబట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టి ఒక గిన్నెతో కానీ గ్లాస్తో కానీ కొలిచి తీసుకోవాలి. ఇక్కడ నేను ఈ గిన్నెకి సగం వరకు మల్టీగ్రెయిన్ పొడిని తీసుకున్నాను. మరొక గిన్నెలోకి వేసేసి మనం ఏ గిన్నెతో అయితే ఈ మల్టీగ్రెయిన్ పొడిని తీసుకున్నామో అదే గిన్నెతో నీళ్ళని కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె వరకు నీళ్లు వేసి అంతా కూడా ఉండలు లేకుండా చక్కగా కలిపి ఒక గంట నుంచి రెండు గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. టైం ఉంటే మూడు నాలుగు గంటలైనా నానబెట్టొచ్చండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సన్నగా బొంబాయి రవ్వ మాదిరిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే జావకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఒక గంట పాటు నానబెడుతున్నాను. టైం ఉంటే రెండు నుంచి మూడు గంటల పాటు నానబెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను గంట మాత్రమే నానబెట్టాను. మళ్ళీ ఒకసారి కలిపి పక్కన పెట్టేసేయాలి. మనం ఏ గిన్నెతో అయితే మల్టీగ్రెయిన్ పిండిని కొలుస్తామో మళ్ళీ సేమ్ అదే గిన్నెతో నీళ్ళని కొలిచి తీసుకున్నాము అంటే జావ చాలా బాగా వస్తుందండి. నీళ్ళు నీళ్ళుగా కానీ అలా అని మరీ గట్టిగా కాకుండా తాగడానికి వీలుగా ఉండేటట్లు చక్కగా ప్రిపేర్ అవుతుంది. మళ్ళీ అదే గిన్నెతో నాలుగు గిన్నెల వరకు ఇక్కడ నేను నీళ్ళని కొలిచి తీసుకుంటున్నాను. ముందుగా పిండి నానపెట్టడం కోసం ఒక గిన్నె తీసుకున్నాను కదండి. మళ్ళీ జావ ఉడికించడం కోసం అదే గిన్నెతో నాలుగు గిన్నెల వరకు నీళ్ళని కొలిచి స్టవ్ మీద పెట్టి ముందు ఈ నీళ్ళని మరిగించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా నీళ్ళు ఇలా చక్కగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టిన పిండిని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలిపి వేయడం వల్ల ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా జావ చాలా బాగా ప్రిపేర్ అవుతుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కూడా కలిపి ఇప్పుడు వేసేయాలి. ఈ పిండి వేసేటప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. పిండిని అంతటిని కూడా వేసిన తర్వాత వెంటనే అడుగు నుంచి చక్కగా కలుపుకోవాలండి.
నెక్స్ట్ ఇప్పుడు రుచికి తగినంత ఉప్పును కూడా వేస్తున్నాను. పిండి వేసిన తర్వాత అలానే వదిలేయకుండా కంటిన్యూషన్గా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. అలా అయితే ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా చాలా బాగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఉడకటం స్టార్ట్ అయింది కదా. ఇలా ఉడకటం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కనీసం పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ జావని ఉడికించాలండి. జావ ఎప్పుడు చేసినా కానీ చాలా టేస్ట్గా రావాలి అంటే జావ మరి నీళ్ళు నీళ్ళుగా కానీ అలా అని గట్టిగా కానీ కాకుండా గంజి రూపంలో ఉండాలి. అలా ఉంటే జావ తాగటానికి చాలా బాగా ఉంటుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించాలి. ఇలా ఉడికించాము అంటే జావకి మంచి టేస్ట్ వస్తుందండి. జావ ఇలా ప్రిపేర్ అవ్వాలి అంటే పిండిని కనీసం గంట పాటు నానబెట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు సన్నని రవ్వ మాదిరిగా మిక్సీ పట్టి గంట పాటు నానబెట్టి మనం ఏ గిన్నెతో అయితే పిండిని కొలుస్తామో అదే గిన్నెతో, అంటే సగం గిన్నెకి ఐదు కప్పుల వరకు నీళ్ళని తీసుకోవాలి. సగం గిన్నె పిండి తీసుకుంటే ఒక కప్పు నీళ్లు వేసి నానబెట్టి నాలుగు కప్పుల నీళ్ళతో జావని ఉడికించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా జావలో ఇలా గంజి ఫామ్ అవ్వాలి. ఇలా ఉంటే జావ చాలా బాగా ఉంటుందండి. డైజెషన్లో కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఉడికించేటప్పుడు గంజి ఇలా అంచుల వెంట వస్తూ ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి కొద్దిసేపు చల్లారనివ్వాలి. వెంటనే మజ్జిగ కానీ పెరుగు కానీ కలపొద్దు. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు మజ్జిగని కలుపుకోవాలి. మనం తాగటానికి వీలుగా ఉండేటట్లు చూసుకొని అప్పుడు మజ్జిగని కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, కొద్దిసేపు పక్కన పెట్టి మళ్ళీ చూపిస్తున్నాను. జావ చల్లారిన తర్వాత కాస్త దగ్గరగా అవుతుందండి. అందుకని ఇప్పుడు ఒకసారి అంతా కూడా కలిపిన తర్వాత పెరుగును తీసుకొని మెత్తగా చిలికి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా జావలో వేసి కలుపుకోవాలి. పెరుగు కొంచెం ఎక్కువ తక్కువ తీసుకోవచ్చండి, తాగే టేస్ట్ను బట్టి కొంచెం ఎక్కువైనా తక్కువైనా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను మట్టి కుండల్లోకి తీసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన జావని డైరెక్ట్గానైనా తీసుకోవచ్చు. ఒకవేళ ఫర్మెంట్ చేయాలి అనుకుంటే ఒక ఫోర్ అవర్స్ పక్కన పెట్టి ఆ తర్వాత అయినా తాగొచ్చండి. అలా తాగినా కానీ చాలా టేస్ట్ ఉంటుంది. ఈ జావని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ వయసు వాళ్ళైనా తీసుకోవచ్చు. డైలీ డైట్లో తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుందండి. ఎదిగే పిల్లలకి డైలీ ఈ జావని ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇక్కడ నేను మట్టి పాత్రలోకి తీసుకున్న తర్వాత జీలకర్ర పొడిని, ఆనియన్స్ని వేసానండి. అప్పుడు వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా తీసుకున్నాను. నెక్స్ట్ కొంచెం క్యారెట్ తురుమును కూడా తీసుకొని అంతా కూడా కలిపి ఇలా తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.